అండి అందరికీ నమస్కారం. ఈరోజు మా ఇంట్లో బిర్యానీ చేయబోతున్నాను.
మైకులు ఎందుకు పెట్టుకోవట్లే?
దీంట్లో బాగా రిసీవ్ ఎక్కువ వస్తుంది వాయిస్.
ఓకే,
సో బిర్యానీ చేయబోతున్నానండి. బిర్యానీ సూపర్ టేస్ట్గా రావాలనుకుంటే నేను చేసే విధంగా ఒకసారి ట్రై చేసి చూడండి ఎలా ఉంటుందో. సో హైదరాబాదీ దమ్ బిర్యానీ స్టైల్లో, ఆ స్టైల్లో నేను కూడా చేయబోతున్నాను. ముందైతే కేజీ బియ్యం కడిగి రెడీగా పెట్టుకున్నాను అండి. ఎప్పుడైనా సరే బాస్మతి రైస్ ఒక పావు గంట అర్ధ గంట ముందు కడిగి పెట్టుకొని దాని తర్వాత వెడల్పుగా ఉన్న గిన్నెలో ఉడికించుకుంటే రైస్ విడి ఇరగకుండా మంచిగా వస్తుంది పర్ఫెక్ట్గా. అండ్ ఇప్పుడు దీంట్లో ఇప్పుడు నాలుగు గ్లాసులు నీ రైస్ అనుకోండి, దాంట్లో జనరల్గా మనం రైస్ వండేటప్పుడు నాలుగు గ్లాసులకి ఎనిమిది గ్లాసులు రైస్ వాటర్ పోస్తాం. కానీ దీనికి పది పదిహేను పోసినా పర్లేదు, కొంచెం ఎక్కువ పోసుకోవాలన్నమాట వాటర్. ఓకేనా అండి? ఇప్పుడు దీంట్లో వేసే ఇంగ్రీడియంట్స్ చూపిస్తాను మీకు. బిర్యానీ ఆకు, లవంగాలు యాలకులు, సాజీరా అండ్ బిర్యానీ సంబంధించిన అన్నీ అండి, మరాఠీ మొగ్గ, దాల్చిన చెక్క, ఇలాంటి ఎన్ని ఉంటే అన్నీ వేసేసుకోవచ్చు. మీ దగ్గర అవైలబుల్గా ఏమి ఉంటే అవి వేసుకోవచ్చు. ఆ వాటిని బట్టే టేస్ట్ వస్తుంది అనమాట, అండ్ ఫ్లేవర్ ఉంటుంది కదా. సో అవి ఎన్నైనా మీ ఇష్టం, మీ ఫ్లేవర్ దగ్గర వేసుకోవచ్చు. మెయిన్ ఇంకోటి వేసుకోవాల్సింది ఏంటంటే దీంట్లో ఉప్పు. ఉప్పు బాగా ఎలా వేసుకోండి అంటే చాలా సాల్టీగా అనిపించాలి వాటర్.
కొంచెం ఎక్కువే అంటారా?
దీవెన ఆనంద్ బాగా వేస్తారమ్మా, డాన్స్ బాగా వేస్తారు దీవెన అండ్ యోధ.
ఆ? ఎవరు? మరి ఆనంద్ అంట.
అన్నాను.
దొరికిపోతా వాళ్ళకి నేను. మీరు చెక్ చేయండి, ఉప్పు బాగా వాటర్ ఫుల్ ఉప్పు ఉప్పుగా ఉండాలి. అంతవరకు ఒకసారి కలిపి ఒకసారి చెక్ చేయండి.
పైన పెట్టు.
చూపించాము. మంచి కూర్చొని బిర్యానీ తిందామని వెయిట్ చేస్తాను చూడండి.
తిననండి నేను సమోసాలు తిన్నా ఇప్పుడు.
ఇప్పుడు తినకు.
పన్నెండు గంటలకు ఆకలి అవుతుందండి మనకి.
అదే తిననంటే తినను అంతే.
సరే తినమాకు ఇవాళ తినకు. ఓహో పన్నెండు తర్వాతనేమో, ఆఫ్టర్ పన్నెండు అయితే రోజు మారుద్దిగా. ఇంత ఉప్పు ఉప్పుగా ఉండాలండి. సో ఇప్పుడు ఇందులో నేను చేసే విధానం, పుదీనా వేస్తాను, కొత్తిమీర వేస్తాను,
ఏంది నాన్న?
నెయ్యి కానీ నూనె కానీ కొంచెం వేసుకోవాలి.
నెయ్యి పక్కన గ్యాస్ వెళ్ళదు.
తీసుకున్నాం. సో ఇవి ఉడుకుతూ ఉంటాయి ఉంటాయి. ఇప్పుడు మనం ఇటు పక్క ఆనియన్స్ సన్నగా కట్ చేసుకున్నాండి. వీటిని నేను ఇప్పుడు ఫ్రైడ్ ఆనియన్స్గా మార్చబోతున్నాను. సో ఇది కొద్దిసేపు పక్కన పెడతా. ఫ్రైడ్ ఆనియన్స్గా మార్చుకున్న తర్వాత వద్దులేండి, ఇటు పక్క చేసుకుంటా ఫ్రైడ్ ఆనియన్స్ ఏముంది.
రెండు
సో ఇప్పుడు ఇందులో ఒక దాల్చిన చెక్క, ఒక లవంగాలు, ఒక యాలక్కాయ వేసుకోండి.
అలా పాసం డబ్బాలు మోసింది.
వేసుకున్నామా దీంట్లో నెక్స్ట్ స్పైసీ కారం అండి, రెగ్యులర్గా కూరలలో వేసే కారం ఇది.
అయ్యో కాలు, అయ్యో కాలు, మామిడికాయ పచ్చడి పెట్టిందట నాలుగు. నాకు.
కొంచెం స్పైసీగా చేయి, మరీ సప్ప చేయకు.
ఇది వేసే కూరలలో వేసేది కారము. అండ్ ఇదేమో మసాలా కోసం వేసే కారం, అంటే మసాలా కారం. కలర్ చేంజ్ ఉంటుంది చూడండి కొంచెం.
ఆంధ్రాలో కారం.
వీటి చేతులు బట్టలు
చేతిలో వేసుకుని వేస్తాను.
నాలుగు
అంటే మసాలా వేసినట్టు ఇది గ్రేవీనెస్ కోసం.
ఆనియన్స్ కట్ చేసి సంగీత వాళ్ళ అమ్మ
నాలుగైదు పచ్చిమిరపకాయలు ఉన్నాయి అంతే, ఇంకెక్కువ వేయకూడదు.
చేసుకొని ఆ మార్నింగ్ లేకపోతే స్నానం చేసి బట్టలు వేసుకుని చేసుకోవాలి. లేకపోతే దేవుడి ముందు సపరేట్గా
కొత్తిమీర, పుదీనా.
అక్షంతలు దేవుడి ముందు పెట్టి పని చేసుకోవాలి.
దాని తర్వాత అండి అల్లం వెల్లుల్లి పేస్ట్. ఇదిగోండి, ఫ్రైడ్ ఆనియన్స్ చేశాక అవి కూడా కలుపుతాను. ఈలోపు ఇవి కలిపేస్తా.
ఏందా నాన్న అయ్యి మళ్ళీ ఇల్లు గోర్లు పెట్టుకు.
ఆమె నాగను
కడుపు నాకు పట్టేస్తుంది.
పెరుగండి,
పెరగరు వాళ్ళు.
ఎవరి బాయ్
కర్డ్ అని చెప్పాలి.
కో కోడా?
కోడండి.
కర్డ్. కర్డ్.
తినకుండా.
కారం దాదాపుగా మనకు ఐదారు చెంచాలు వేసినట్టున్నాం కదండి. మామిడి ఇంత పెద్ద డబ్బాలు ఈ స్పూన్ పెట్టిందండి.
అది ఫుల్ పోయటం వల్ల
రెండు,
చిన్న స్పూన్ పెట్టి అది పోయినప్పుడు పెద్ద స్పూన్ వేస్తుంది.
మూడు, నాలుగు. చూద్దాం, మీకు ఎక్కువ అనిపిస్తే కానీ కరెక్ట్ సరిపోద్దండి. దీన్ని శుభ్రంగా కలుపుకోవాలి. ఆయిల్ మరుగుతూ ఉండాలి. నెయ్యి అండి, నూనె కూడా వేసుకోవచ్చు. బిర్యానీకి నెయ్యను ఫ్రైడ్ ఆనియన్స్ వేయడం వల్ల ఫ్లేవర్ కరెక్ట్గా మనం బయట తిన్న బిర్యానీ ఫ్లేవర్ అంతా వస్తుందండి. సో ఇది పక్కన అలా పెట్టేద్దాం. ఆనియన్స్ వేయించుకున్నాను నేను. డాక్యుమెంట్స్లో పంపించాను కదా నీకు.
ఆ,
డాక్యుమెంట్స్లో పిచ్చ క్వాలిటీగానే పంపించానమ్మా.
అదే పెట్టా నేను.
అంటే ఒక్కోసారి నెట్ అంత అనిపిస్తుంది మమ్మీ, సో బ్లర్ అయినట్టు అనిపిస్తుంది.
ఆ, ఇప్పుడు ఇవి కూడా ఫ్రై అవ్వాలి ఇంకా.
ఇవి ఫ్రైడే బాగా ఫ్రై అవ్వాలి. స్టవ్ ఆఫ్ చేసాం. ఫ్రైడ్ ఆనియన్స్ అయ్యాయి కదా ఇంకా.
దీంట్లో కలపాలండి మనం ఇప్పుడు. ఇవి పైన బిర్యానీ మీద వేస్తున్నాం. ఇవి వేస్తేనే మనకి బిర్యానీ బయట తిన్న ఫీలింగ్ వస్తుందండి. మళ్ళీ ఒక్కసారి చేతితో కలుపుకుంటున్నాను. చూసారా కరకర అంత ఎట్లా వచ్చాయి. ఫ్యాన్ సౌండ్ నేను పడుతుంది. ఇప్పుడు రైస్ దీని మీద షిఫ్ట్ చేసుకోవడమే. రైస్ ఉడికిన తర్వాత మీకు చూపిస్తాను. పట్టుకో కెమెరా.
ఓ నేనే తీసుకోవాలా?
సరే ఓకే సార్.
ఇది భలేగా ఉంది రన్నింగ్లో టర్న్ చేసి.
మంచిగా ఉడికింది రైస్. కావాలంటే మీరు అలా వేసుకొని పలు ఉందా లేదా చూసుకోండి, ఉడికిందా లేదా.
అంటే మొత్తం కాదు, ఒక Seventy eighty percent.
Ninety percent ఉడికినా పర్లేదు చికెన్కి. చూడు ఇక్కడ పెట్టేసి దూరం జరుగు కొంచెం. వాటర్ అంతా ఇట్లా అనుకొని ఫైనాన్స్ అయితే కరకరలాడుతూ భలే వచ్చాయండి. ఎండాకాలం కొంచెం సౌండ్లు వస్తాయి మీకు, ఎందుకంటే ఫ్యాన్లు తిరుగుతూ ఉన్నాయి, లేకపోతే వీడియో చేయలేకపోతున్నాం.
ఫ్యాన్లు ఉంటేనే కష్టంగా చేస్తున్నాం. వంటగదిలో మరీ హీట్ ఎక్కువ.
ఏంటి ఇది పడినట్టు
ఏం లేదు,
టేస్ట్ పడిందా? చంప పగల కొడుతుంట మా సునీత. అసలు మా అన్న నల్లరండి, అసలు భరించలేకపోతున్నాం అన్న నల్లరి.
ఈ హాలిడేస్ ఇక
కానీ తను లేకపోతే అసలు అసలు బోరు కొడుతుంది అసలు
అసలు మొ నైట్లో చేస్తుంది ఎంటర్టైన్మెంట్.
నైట్. అసలు అనంటే ఎంటర్టైన్మెంట్ నైట్ టైం ఉంటుంది. ఇంకా
అసలు ఇక నవ్వి నవ్వి మొన్న నాకు కడుపులోకి వచ్చింది.
కొంచెం మీరు కావాలనుకుంటే సాఫ్రాన్ యాడ్ చేసుకోవచ్చు, ఫుడ్ కలర్ లాంటిది కొంచెం యాడ్ చేసాను. ఫ్రైడ్ ఆనియన్స్ చూడండి, మీరు ఇవి దింపాక కూడా కొంచెం వేసుకోవచ్చు పైన. బిర్యానీ దింపిన తర్వాత చేసుకునే ముందు బాగుంటుంది. కొంచెం కొత్తిమీర అండ్ పుదీనా కూడా మీ ఇష్టం అండి, వేసుకుంటే వేసుకోవచ్చు. ఒక ఒక రెండు మిరపకాయ అంత ఎక్కువ వేస్తే మళ్ళీ మిర్చి వాసన వస్తుంది. వేయకపోయినా పర్లేదు, తీసేస్తాలేండి, ఎందుకు కొంచెం కావాలి స్మెల్ వచ్చింది అంటారు. అసలు మా ఇంట్లో ఏకదాటి ఏకదారులు ఉన్నారు. ఓకే, ఇప్పుడు మనం ఆయిల్ వేయి కొంచెం ఆయిల్ వేస్తున్నాను, కొంచెమే. మనం ఫ్రైడ్ ఆనియన్స్ వేయించాం కదా అవి. అలాగే ఫైనల్గా నెయ్యి, నెయ్యి మస్ట్ అండ్ షుడ్గా వేసుకోండి. నెయ్యి వేస్తేనే మనకి ఆ బిర్యానీ ఫ్లేవర్ వస్తుంది. ఎక్కువ కాదు, కొంచెం చాలు, మరీ ఎక్కువ వేయట్లేదు. బిర్యానీ వేసామంటే కొద్ది నెయ్యి వేసామంటే కొద్ది తినరు ఏమో అనుకుంటారు. సో ఇదేనా సొంత బి మూత?
ఏది అది కాదు, అక్కడ పెట్టేటప్పుడు
ఇది కరెక్ట్ సరిపోయింది అయినా.
అది కాదు,
ప్లేట్లు అనుకున్నది, ప్లేట్లు ప్లేట్లు వెనక పెట్టాలి.
గ్యాప్ వస్తుంది.
ఇది కూడా బాగుంది, కరెక్ట్గా ఉంది, గ్యాప్ రావట్లేదు. ఇదే కొంచెం
ఇగో
అది కాదు మూత, ఇది
వంకర ఉంది కానీ ఇది బరువు పడతాం కరెక్ట్గా, కానీ ఇది బాగుంది.
ఇది దాని మీద మూత.
వంక దుంక ఉంది,
ఇది కరెక్ట్ బాగానే.
కరెక్ట్గా ఉండాలి.
ఈ నీళ్ళు దాని మీద పెట్టండి బరువు.
ఇగో ఇది ఆయిల్ తీసుకో, నువ్వు జరుగు, అదే చేస్తున్నా. అవంతా తగ్గించేస్తానండి.
ఇది నీ వైపు కొంచెం, నీ పెట్టా,
పెట్టు, నువ్వు పెట్టు, చూడు కరెక్ట్గా ఉందా.
ఇంకా నీ వైపు కొంచెం. ఓకే రైట్.
సన్నటి మంట మీద ఉడికిస్తున్నాను. సన్నటి అంటే ఇది ఇది పెద్ద బర్ణాలండి, కొంచెం ఎక్కువగా వస్తుంది ఫ్లేము.
ఏం
సో అందుకని చెప్పేసి సన్నటి మంట మీద ఒక ట్వంటీ మినిట్స్ ఉంచుతాను.
సరిపోద్దా బరువు అది?
చాలు. ఇది ఆయిల్స్ ఉందా పడమే కొంచెం ఉంది. సో ఒక ట్వంటీ మినిట్స్ తర్వాత చూపిస్తాను. తీసుకెళ్ళారు అయిపోయిందండి. వేడిగా ఉన్నది మొత్తం అయిపోయినట్టే. వెళ్తావా?
ఫైవ్ ఉన్నాయి ఇక్కడ నా దగ్గర.
సరే, లోపలికి వెళ్ళాక బిర్యానీ ఇలా తీసి చూపిస్తాను. ఇప్పుడే చూపినా చూపిస్తా చూడండి.
అక్కడ ఆనియన్స్ ఉన్నాయి ఇంకా.
చూడండి బిర్యానీ అదిరిపోయిందా స్మెల్.
మ్మ్.
ఇది అసలైన బిర్యానీ. ఓకే అండి, టేస్ట్ చేసి ఎలా ఉందో చెప్తారు మా వాళ్ళు. రండి. ఇంకా
డాడీ
డాన్స్ చేస్తారు.
డాడీ, నే మీరు దాంట్లో వాటర్ ఏ వాటర్ పోసారు?
రెడీ.
ఏ జరగనే జరగ
ఏ వాటర్ పోసారు
సరే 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 సరే, మంచిగా పోసా.
దాంట్లో?
దేంట్లో
ఆ మంచినీళ్ళు కాదు.
ఏమి చెప్
ఏం చేయదలుచుకుంటాను?
జస్ట్ కిడ్డింగ్ అంట, జేకే అంట. నీ
నాదే నాదిరా
జేకే
వాటర్ లేవుందా అనుకొని భయపడ్డా.
బాటిల్.
జేకే జమ్మూ కాశ్మీర్.
వా,
అమ్మో, మేమైతే జేకే మించిపోయింది.
ముందు ముందు వేడి వేడిగా ఎవరు తింటారు ఫస్ట్?
మేము వేడి వేడి తినం, అన్నం తింటాం.
ఎవ్వరు
అనండు నువ్వే ఇవి కాలేదు కాలేదు.
ఈ కంచం వర్గాలు ఉమానికైనా ఫస్ట్. ఉమా అయితే టేస్ట్ బాగా చెప్తుంది కదా.
అది కడిగారా? Just Kidding.
just kidding.
నాకది
నువ్వేమంటే తినవు, గంట పడుతుంది.
మమ్మీ కంటే దీవెన కంటే పెట్టు పెద్ద ప్లేట్ ఇష్టం.
చూస్తా ఇప్పుడు, ఎమ్మటే చూస్తా. చూడండి, వేరే వేరే కాదు, నేను నోట్లో వేస్తా.
చాలు చాలు, అటు సైడ్ పట్టుకుని.
ఏంటి ఇది ఏదో పన్నీర్ స్మెల్.
నేను పెడతాను, నేను పెడతాను.
దీవెన అలా ఇదే కానీ
పురుగు ఏమైనా ఉన్నాయా? Just kidding.
వామ్మో, ఏంది జస్ట్ కిడ్డింగ్.
వామ్మో, ఈ ఆది ఆది మించింది.
మరి కంచం
Water bottle ఇవ్వనండి ఒకటి పెద్దది,
ఆది టూ పాయింట్.
ఆనంద్ దీవెన తింటుంది.
వావ్, దీనంతా ఆ మమ్మీ రెడ్ బాటిల్ పెద్ద రెడ్ కాదురా, అది పింక్.
ఇదేనా ఇది? ఇదేనా ఇది?
మోసారిగా పెట్టలేదురా.
ఓ అన్నా చెల్లెలు ఒకటేనా? తెలిసిపోయింది, బాగా తెలిసిపోయింది.
కలర్.
కలర్లు.
బాగుంది.
Thank you.
So మజా.
Just kidding.
Suman Chaya ఏంటి అన్నారు?
ఆలుతుంది
దీంట్లో దీంట్లో నిజ కాదు,
సుల్తాన్ నీ కంచం ఏది
ఆనంద్
దీంట్లో డెకరేషన్ చేసి పెట్టారు.
కావాలి?
మంచి చెప్పు ప్లీజ్.
దీంట్లో ఏదో స్మెల్ వస్తుంది.
దీంట్లో డెకరేషన్ చేసి పెట్టారు, ఎవరు పెట్టద్దు దీంట్లో.
అట్లా చేస్తే అట్టనే అవుతాం.
అది ఓన్లీ
యోధా అంది.
కొంచెం ఉల్లిపాయ
రైస్ అంటే పెట్టు.
నా ప్లేట్
అలా అలా కట్ చేసి కొంచెం నిమ్మకాయ అలా.
ఏంటండి అక్కడ ఉన్నాయి కదా ఉల్లిపాయల, నా ప్లేట్.
యోధా ఇక్కడ చూపించే కదా, నువ్వు కెమెరా ఎక్కడెక్కడ చూపుతున్నావు?
దీవెనకు కావాలంట.
ఇక్కడ రా యోధా, ఇక్కడ రా అమ్మ బంగారం.
ఎవరైనా బిర్యానీ లడ్డు తిన్నారా?
మా అమ్మ మీ అమ్మ కోసం స్పెషల్గా లెగ్ పీస్ ఉంచా, అది వచ్చిందో రాదు చూద్దాం. బా
అమ్మ అంతలే మమ్మీ, ఎందుకులే ఇద్దరు పిల్లలు ఉన్నారు, నలుగురం ఉన్నాం, వాళ్ళ కోసం దాద్దాం.
చూసారా? అంతేనా?
ఉమా నీ కంచం ఇది.
అందులో ఏదో ఉంది చూడు దాంట్లో, కిడ్డింగ్ కాదు
కంచం
దీనిలో మీరు ఏం వేసారు చెప్పగలరా?
నిజమే.
చెప్పనా?
ఏమో దాగు. ఇప్పుడు నేనేం మాట్లాడే పరిస్థితి.
ఎలా ఉందమ్మా?
ముందు ఎక్కువ గ్రేవీ పెట్టకు.
మీది మొత్తం థౌజండ్ అండి, రెండు ఎక్స్ట్రా.
మా లెగ్ పీస్ వేయండి.
ఎవరికి లెగ్ పీస్?
నీకు కావాలా ప్లేట్? కావాలా? చాలు, వాడు కన్నం చాలు.
ఆహా.
లెగ్ పీస్ వేయాలా?
కాదు.
దీ
ఇట్లా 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 కూడా ఉన్నారు.
నేను తింటేనా లెగ్ పీస్ అంటే
Just kidding heroine.
బాగుంది,
ఆనియన్స్ లెమన్స్
సూపర్ ఉంది,
డాడీ మాకు ఆనియన్ లెమన్ ఇయ్యరా? అన్ని కొంచెం కొంచెం వేసేయండి.
ఇయ్యం.
టేస్ట్ అంటే
స్మెల్ అయితే మాత్రం అదిరిపోతుందండి, ఎలా ఉందో తెలియదు.
అవును, స్మెల్ బాగుంది,
సూపర్ ఉంది.
బిర్యానీ కుదిరిందా లేదా స్మెల్ బట్టి మనకు అర్థమైపోతుంది దాదాపు.
ఎలా ఉందమ్మా?
ఇలాంటి టేస్ట్ పారడైజ్ లో కూడా ఉండదు అనుకోండి.
అట్లా అనకు, వాళ్ళు కూడా బాగా చేస్తారు, తంతలు వచ్చినాయి.
ఏంటి నేను చికెన్ బిర్యానీ తిన్నా, మటన్ తిన్నా కాబట్టి అన్నాను.
Okay, thank you so much అండి.
బాగుంది బిర్యానీ.
బాయ్ బాయ్
హలో హలో, ఇది చూపి చూపి, ఇది నాది
ఇంకో ఆగు మా దీవెన బాబు.
బాయ్ అండి, thank you, thank you, నమస్తే.
natural and vitamin D.
తినలే ముక్క కాలుతుంది.
అబ్బా ఎంతసేపు అమ్మా లాగు.
వేస్ట్ ప్లేట్ ఇంకోటి ఎక్స్ట్రా చేస్తుంది. వేస్ట్ ప్లేట్ ఇది వేస్టేనా?
ఓకే,
కాదు, యోధ
బాగుంది.
బాగుందా?
తెస్తుంది చిన్నది.
బాగుందా?
నేను టేస్ట్ చేస్తాను, కొంచెం ఒకటి టేస్ట్ చేస్తాను.
చికెన్ కొంచెం
ఏదో పెరుగు మీద అది మూతి
నాకు ఇప్పుడు ఇది పక్కన వేసుకుంటాను కలిసి.
మూతి మూతి ఇది దీవెన కంటిచ్చే మూత,
వద్దులే, కాలుతుంది. వద్దులే.
చేది ఒకసారి ఒకసారి
కానీ స్ట్రక్చర్ మొత్తం అసలు కొన్న బిర్యానీ లానే వచ్చిందండి, చూడండి.
దీవెన కంటిచ్చే ప్లేట్.
అంటే కొనుక్కోవచ్చుగా.
కింద ప్లేట్.
కొనుక్కున్నావుగా.
నేను నేను ఫస్ట్ టైం వింటున్నా. లీఫ్ స్ట్రక్చర్ ఉంటుంది, ఫ్లేవర్ ఉంటుంది.
బా అద్రిపోయిందండి, సూపర్ ఉంది. Thank you so much అండి, బాయ్ బాయ్.
బాయ్.